ఒంగోలు పాత కూరగాయల మార్కెట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన అనిత ట్రేడ్ ఫర్ ఎగ్జిబిషన్ నగర మేయర్ గంగాడ సుజాత రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Ongole municipal commissioner Venkateswararao, ex councillor Yadala Rajasekhar, 23 division corporator SK Intezar తదితరులు పాల్గొన్నారు.
మరి ఇవాళ గౌరవ కార్పొరేటర్ గారు, అలాగే మరి నా చేతుల మీదుగాను, అలాగే యాదాల రాజశేఖర్ అన్న అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఎగ్జిబిషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మనకి వీళ్ళు కొత్త ఏమీ కాదు, గత 3-4 సంవత్సరాల నుంచి కూడా మరి ప్రతి సంవత్సరం మరి ఇది ఇదే ఏరియాలోను, అలాగనే మరి గుంటూరు రోడ్లో కూడా వీళ్ళు ఎగ్జిబిషన్ పెట్టి అందరినీ కూడా ఎంతో ఆహ్లాదకరంగా పెట్టే వాతావరణంలో మనకి ఈ యొక్క ఎగ్జిబిషన్ని రూపొందించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకి వినాయక చవితి, అలాగనే మరి దసరా, ఈ వరుసగా కార్తీక మాసం పండుగలన్నీ రావడం జరుగుతున్నాయి కాబట్టి సెలవులు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి పిల్లలందరూ కూడా చిన్నపిల్లలు ఎక్కువగా, అలాగే స్టూడెంట్స్ కానివ్వండి, యూత్ కానివ్వండి, గృహిణులు కానివ్వండి, అందరికీ ఉపయోగకరమైన వస్తువులు, అలాగనే మరి జైంట్ వీల్ కానివ్వండి, అన్ని రకరకాలుగా ఆట వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయి. అందరికీ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరు కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. దానికి ఇది ఒక రిలాక్సేషన్గా చెప్పవచ్చును. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఉచితంగా పార్కింగ్ ఏరియా ఉచితం, అంతేకాకుండా చిన్న పిల్లలకు కూడా ఫ్రీ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. అలాగే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మీరు ఈ యొక్క ఎగ్జిబిషన్లో కొంత టైంని స్పెండ్ చేస్తూ కొంత రిలాక్సేషన్ పొందడానికి ఒక మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ప్రొపరేటరు వల్లంపల్లి శ్రీనివాస్ గారికి మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీడియా ముఖంగా నేను తెలియజేసేది ఒక్కటే, అందరూ రండి, దీన్ని నాకు వినియోగించుకోండి, ఆహ్లాదకరంగా ఆనందంగా మరి తిరిగి వెళ్ళవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు. Anita trade for exhibition sales exhibition ఇక్కడ పెట్టడం చాలా అభినందన విషయం. ఎందుకంటే ఈ పాత మార్కెట్ చాలా కాలం వెళ్ళది. ఇలా ఎగ్జిబిషన్లు వస్తూ పోతూ ఉంటే ఎంతో ఉపయోగం ఉండిద్ది. ఎందుకు ఎలా అంటే రానున్న రోజుల్లో వినాయక చవితి పండుగ ఉంది, దసరా ఉంది. ఈ దసరాకి ఒంగోలు నగర ప్రజలు, ప్రకాశం జిల్లా ప్రజలు ఈ ఎగ్జిబిషన్ని వినియోగించుకొని ఒకసారి రానున్న రోజులు ఇలాంటి ఎన్నో ఎగ్జిబిషన్ ఒంగోలు రావాలని కోరుకుంటూ మా మేయర్ గారి చేతుల మీద ఇప్పుడే మేము ఓపెన్ చేయడం జరిగింది. ఈ శ్రీను గారు ఇక్కడ పెట్టడం చాలా శుభపరిణామని సెలవు తీసుకుంటున్నాను.
Anitha trade fair exhibition, world exhibition, city exhibition వారు ఒంగోలు నగర నడిబొడ్డులో ఈ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం ముదవాహం. సమాజంలో అనేకమైన సమస్యలు, అనేకమైనటువంటి పోరాటాలు, అనేకమైనటువంటి మానసిక రుగ్మతలకు లోనవుతున్నటువంటి దినాల్లో కొంత రిలాక్సేషన్ కావాలి మానవ జాతి. ఆ రిలాక్సేషన్ ఎలా వస్తుంది అంటే, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మనిషి తిరిగినప్పుడు, మనసును కొంత ప్రత్యేకంగా నిలుపుకున్నప్పుడు ఆ ఆహ్లాదకరమైన వాతావరణం అభివృద్ధి మనసుకు కలిగి కొంత ఊరట చెందటానికి మానవుడికి అవకాశం ఉంది. అలాంటి అవకాశాన్ని ఈ Anitha trade fair exhibition owner Srinivasarao గారు మన ఒంగోలు పట్టణానికి అవకాశం ఇస్తున్నారు. కారణం ఏంటంటే, దీని మీద ఏదో వస్తుంది తీసుకోవాలని తలంపు కన్నా వారి యొక్క వృత్తి ఇది కనుక, మన ఒంగోలు ప్రాంతం వ్యక్తి కనుక మన ప్రాంతంలో ఉన్నటువంటి సమాజానికి కొంత ఊరట కలిగించడం కోసం 6 గంటల నుంచి 10 గంటల వరకు ఎగ్జిబిషన్ నడిపి చిన్నబిడ్డలకు కానీ ఉచితమైన పార్కింగ్ ఇస్తూ అనేక రకాల సదుపాయాలు సమకూర్చారు. ఉన్నదానిలోనే సదుపాయాలు సమకూర్చి ఆ స్త్రీలకు కానీ, చిన్న బిడ్డలకు కానీ, పెద్దలకు కానీ అందరికీ కూడా అనేక రకాల వస్తువులను, అనేక రకాల ఈ ఆట వస్తువులను, ఈ జైంట్ వీల్ కానీ, బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ కూడా ఉపయోగకరంగా ఉండటానికి సమకూర్చబడింది. దయతో ఈ ఎగ్జిబిషన్ని మీరు ఆశీర్వదించాలి. ఎందుకంటే మన మేయర్ గారు చెప్పినట్లు ప్రజలకు ఏదైతే ఉపయోగకరమో దానిని మనం ఆస్వాదించాలి కనుక ఆ తలంపుతోటి మనం అందరం కూడా ఈ ఎగ్జిబిషన్ని జయప్రదంగా నడిపించడానికి దోహదపడాలని, ఈ ఎగ్జిబిషన్లో ఉన్నటువంటి ప్రతి దానిని కూడా మనము చూచి టేస్ట్ చేయాల, అప్పుడే వాటి యొక్క రుచి మనకు అర్థమవుతుంది కనుక ప్రజలు దాన్ని మనల్ని పెట్టి ముందుకు సాగి ఎగ్జిబిషన్ అభివృద్ధిలోకి నడిపించాలని, అదేవిధంగా ఓనర్ శ్రీనివాసరావుని కూడా మనం ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అనితా ట్రేడ్ ఎగ్జిబిషన్ వారికి నా నిండైన వందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు, కూడిన ప్రతి ఒక్కరికి ఎన్ని పనులున్నా మన మేయర్ గారు, నేను చెప్పకూడదు, చాలా మానసికమైన సంక్షోభంలో ఉండి కూడా ఆమె కొంత టైంని మన కోసం వెచ్చించారు. నిజంగా it is a great. ఎందుకంటే కొంత బాధ, వేదన, సమస్య మనసులో ఉండి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనటం కూడా అది ఒక మంచి ఒక ఆలోచన. ఆ బాధను కూడా పక్కన పెట్టి మనతో ఆనందాన్ని పంచుకోవడానికి మన మధ్యకు చేరిన మేయర్ గారు, వారిని కూడా వారి చేతుల మీద అనేక కార్యక్రమాలు జరిగినాయి ఈ ప్రాంతంలో. ఎగ్జిబిషన్ కనుక వారి చేతుల మీదుగా ఓపెన్ చేయబడ్డది. అదేవిధంగా ఈ ప్రాంత కార్పొరేటర్ నిజంగా చాలా లక్కీ మ్యాన్. ఎందుకంటే ఆయన కార్పొరేషన్లో కార్పొరేటర్గా ఉన్నటువంటి ఏరియాలో ఎగ్జిబిషన్ పెట్టడం అనేది ఒక అదృష్టమే ఆయనకు కూడా. అది ప్రజలకు ఆయన అందించేటువంటి ఒక ఈవెంట్గా మనం దానిని స్వీకరించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి నా వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.